తర్వాత ఇజ్రాయెల్ మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగో తారీఖున వాళ్ళ ఒక రాజ్యంగా కూడగట్టుకుని వాళ్ళ ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమన్నారంటే, చావో రేవో, ఇప్పటి వరకు మన జాతి మీదకి ప్రతి ఒక్కడు ఎగిరాడు, దేశం మంది, కష్టం మంది, డైలాగ్ రకరకాల మనవి అన్నీ మనది. మన ప్రాణం మన జాతి వైరం కోసం ఎంత ఎత్తుకైనా ఎదగాలి. మన జాతిని కాపాడుకోవడానికి అవసరమైతే అడ్వాన్స్ సైన్స్ మనమే కనిపెట్టాలి, అడ్వాన్స్ టెక్నాలజీ మనమే కనిపెట్టాలి, ప్రతి దానికి మనం ముందుండాలి. ఎందుకంటే మన జాతి ఈ ప్రపంచాన్ని శాసించాలని కంకణం కట్టుకుని కసితో ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి వాళ్ళు ఎదిగిపోయారు. చూడండి, సైన్స్ వాళ్ళదే, బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళదే, వ్యవసాయ శాస్త్రం వాళ్ళదే. మీరు ఏదన్నా మాట్లాడండి, పొలిటికల్లో కొత్త మూమెంట్ తీసుకొస్తుంది వాళ్ళే, రసాయన శాస్త్రాలు వాళ్ళవే, మిసైల్స్ వాళ్ళవే. వాళ్ళు ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై యాభై ఏడులో వాడేసిన మిసైల్స్ సెకండ్ హ్యాండ్లో కొనుక్కుంటాం మనం, ఎవరన్నా అడగండి. అప్పుడు వాడేసినాయి missile two, missile one, missile అప్పుడు కొనుక్కో. అప్పుడు వాళ్ళు ఇంకా ఎట్లా అడ్వాన్స్ ఉన్నారు వాళ్ళు బాగా వినండి. ఈ రోజుల్లో వాళ్ళు ఎంత ఎంత అడ్వాన్స్ సైన్స్ అంటే, వాళ్ళు ఈ రోజు ఇక్కడుండగా స్పేస్లోంచి శాటిలైట్లోంచి ఏ ప్రధానమంత్రి ఏం చేస్తున్నారో చూడగలిగే క్యాపబిలిటీ ఉందండి వాళ్ళకి. ఈరోజు చర్చిలో జేమ్స్ అన్నాడు ఏం మాట్లాడుతున్నారో కూడా చెప్పగలరు వాళ్ళు. నా స్పాట్ ఎక్కడుందో చెప్పగలరు. అక్కడ మీట్ నొక్కితే ఇక్కడ నా కింద ఎప్పుడు వెళ్ళిపోతుందో కూడా తెలియదు. అలాంటి టెక్నాలజీ ఉంది వాళ్ళకి. మన చంపేశారుగా ఆ హమాస్ గారి నాయకుడిని ఎలా చంపేశారు? అంత లోపలికి ఆ ఇంటీరియల్ ఏరియాకి, అది సీక్రెట్ రూమ్స్ ఏవైతున్నావో ఆ బఫర్ జోన్లో కూడా వెళ్ళి ఎలా చంపేశారంటే, ఎలా చంపేశారు చెప్పిన? వాకిటాకీలు ఉంటాయి కదా, వాకిటాకీలు. ఆ వాకిటాకీని ఎలా యాక్ట్ చేశారు? వాకిటాకీని ఎవడైనా యాక్ట్ చేస్తాడండి? అలా యాక్ట్ చేస్తారు. మొబైల్ హ్యాకింగ్ చేశారు అనుకోవచ్చు, వాకీ టాకీని హ్యాక్ చేయడమే కాదు, దాన్ని పేలిపోయేలాగా దానిలోకి ఆ ఆ యొక్క మిసైల్స్ ఎలా పంపితే అదొక విచిత్రం అండి వాళ్ళంతా ఆపరేషన్. మళ్ళీ చెప్తున్నాను, చంపింది ఆలే అని తెలుస్తుంది, చంపింది వాళ్ళే అని తెలుస్తుంది, కానీ నో ఎవిడెన్స్, నో ఎవిడెన్స్. ఏ ఎవిడెన్స్ ఉంటుంది మీరు చూడండి. ఇది ఇజ్రాయేల్ పని అంటారు అందరూ, ఒక్క ఎవిడెన్స్ ఉంటుంది. వచ్చినోడు ఎవడో కూడా తెలియదు, ఆడు ఏ ఉద్యోగం చేస్తున్నాడు కూడా తెలియదు, ఆడు ఇక్కడ ఉన్నాడు కూడా తెలియదు. ఇవన్నీ వీళ్ళ కంకణం కట్టుకున్నారు. మోసే దగ్గర నుంచి కొన్ని నేర్చుకున్నారు, యెహోషువ దగ్గర నుంచి కొన్ని నేర్చుకున్నారు, నేర్చుకుని వాళ్ళ కంకణం కట్టుకున్నారు. ఎప్పటికైనా ఒక నిర్ణయానికి వచ్చారు, మూడో మందిరాన్ని కట్టాలి. మొదటి మందిరం సొలొమోను కట్టాడు. రెండో మందిరాన్ని చెప్పండి జెరుబ్బాబెలు అయ్యాంలో, నెహెమ్యా ఎజ్రా అయ్యాంలో కన్స్ట్రక్షన్ జరిగింది. ఆ పడిపోయిన గోడల్ని ఆ రెండో దాన్ని మళ్ళీ నలభై ఆరు సంవత్సరాలు పునర్నిర్మాణం చేసింది మహాహేరోదు. మళ్ళీ పోయిన తర్వాత ఇప్పుడు ఉండిపోయినాయే మొత్తం ఈ మసీదులను తీసేసి మళ్ళీ సొలొమోను మందిరాన్ని, ఆ ప్లానింగ్ ఇంకా ఉంది అక్కడ ఉంటుంది కదా రాజుల గ్రంథంలో, ఇన్ని మూరలు, ఇన్ని కొలతలు, దీని వాలు ఇదెంత, ఈ ముందు ఎంత ఉండాలి, వెనకాల ఎంత ఉండాలి, ప్రత్యక్ష గుడారం, అతి పరిశుద్ధ స్థలము, గంగాళం ఇక్కడ, ఈ మొత్తం మ్యాప్ ఉంది ఇక్కడ, ప్రింట్ ఉందిగా, బ్లూ బ్లూ ప్రింట్ ఉందిగా. ఈ ప్రింట్ని జాగ్రత్తగా డిజైన్ చేసి ఆ పక్కా ప్లానింగ్ ఉంది, మెటీరియల్ ఉంది, అన్నీ ఉన్నాయి. వన్ నైట్లో కట్టేసేంత సైన్స్ ఉంది వాళ్ళకి. కట్టడానికి రెడీ అయిపోతున్నారు. ఇప్పుడు గొడవలన్నీ దేనికంటే చెప్పండి, ప్రపంచ గొడవలన్నీ తిప్పి తిప్పి దేనిగా చెప్పనా? నువ్వు జీకే చదువుకుంటావో, నువ్వు కరెంట్ అఫైర్ చదువుకుంటావో, నువ్వు కాంపిటేటివ్ ఫీల్డ్ ఉంటావు, నువ్వు ఏదైనా చదువుకో, అబ్బా నువ్వు బైబిల్ హిస్టరీని దాటి ఏది చదవలేవు. రాసి పెట్టుకో, నువ్వు బైబిల్ హిస్టరీని దాటి ఏది చదవలేవు. ఇప్పుడు ప్రపంచ పొలిటికల్ సైన్స్ దేని మీద నడుస్తుంది తెలుసా? సొలొమోన్ టెంపుల్ కోసం ప్రపంచం కొట్టుకుంటుందంటే ఏమనాలి? That is Bible అనాలి, గుర్తుపెట్టుకో. బైబిల్ హిస్టరీ అది, బైబిల్ చరిత్రను ఎవరు కాదని లేరు. ఇప్పుడు ఇది నిర్మాణానికి నిర్మాణానికి సిద్ధపడిపోయారు. ఈ నిర్మాణం చేస్తున్నప్పుడు ఇప్పుడు వేల మీదకి తిరగబడింది ఎవరంటే ఇస్లాం దేశాలను పక్కొచ్చి, ఆ ఇస్లాం దేశాల్లో ఒక ఇస్లాం దేశమే ఇరాన్. ఈ మధ్యలో ఉన్న ఖాళీ ప్రదేశమే అరబ్బు ఎడారి. ఈ ఎడారిని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మధ్యలో తగిలే దేశాలే గల్ఫ్ హబ్. వీళ్ళందరూ చుట్టాలు చుట్టాలన్నమాట. ఎవరు ఆ చుట్టాల బ్యాచ్ ఉన్నారు కదా, నా డైరెక్ట్గా అడగండి, ఇవన్నీ లైవ్లో వెళ్ళిపోతాయి. ఆ చుట్టాల బ్యాచ్ ఉన్నారుగా, వీళ్ళంతా చుట్టం పట్టిన ఆనందములు బిడ్డలు అనమాట. వీళ్ళందరూ ఒకరొకరు సపోర్ట్ ఇచ్చుకుంటారు, ఎందుకంటే వీళ్ళ రిలీజన్ ఒక్కటే. వాళ్ళు రెండు రెండు భాగాలు ఉన్నా కానీ వాళ్ళ రిలీజన్ ఒకటే. అందుకే వీళ్ళందరికీ కొన్ని రెఫరెన్స్ ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళకి అలా అర్థమైన ఆ రెఫరెన్స్ ఏంటంటే, వాళ్ళు చదివిన గ్రంథాల్లో యూదులు ఎప్పుడు మనకి చెప్పండి శత్రువులు, అలా వాళ్ళు చదువుకున్నారు కనుకే ఇప్పుడు అక్కడి నుంచి ఇరాన్కి ఇజ్రాయెల్కి ఇప్పుడు వార్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఎంత ఉందండి మీరు చూడండి, బ్లూ బ్లూ. ఇజ్రాయెల్ ఎంత ఉందండి? బ్లూ ఎంత ఉంది? చీపురు పుల్ల చిన్నది ఉంది. ఈ చిన్నది చెప్పండి, ఈ రెడ్ ఉంది చూసారా, ఎరుపు, దానికి ఎరుపు ఎక్కిచ్చేస్తుంది చూడండి. That is Israel. అదెంత ఉంది, ఇదెంత ఉంది? ఇదే కాదు, ఇప్పుడు ఇరాన్ చదువుతున్నారా, నెక్స్ట్ నేను భవిష్యత్ దేశాలు చెప్తున్నాను చూడండి. నెక్స్ట్ మళ్ళీ ఇజ్రాయెల్ మీదకి వచ్చేది ఎవరు చెప్పినా రష్యా. మీరు రాసి పెట్టుకుంటే రెఫరెన్స్ ఉంటాయి వాటికి. నెక్స్ట్ రాబోయేది ఎవరు చెప్పినా అల్జీరియా. నెక్స్ట్ రాబోయేది లిబియా. నెక్స్ట్ రాబోయేది Egypt, Sudan, Iran, Syria, Saudi Arabia, Yemen. ఈ దేశాలన్నీ రెడీగా ఉన్నాయి పిల్ల దేశం మీద. ఏ దేశం మీదకి? మీరు ఎన్నన్నారండి అబ్బా చెప్పండి, అలా అంటారు చెప్పండి. మీరు ఎంతమంది అయినా రండి చెప్పండి, సింగిల్. ఎందుకంటే యూదా గోత్రపు సింహం హస్తం ఉంది వెనకాల, గుర్తుపెట్టుకో. మీరు ఎన్నైనా రండి, మీరు ఎంతమంది అయినా రండి, మీరు ఎంత గుంపులు గుంపులుగా వస్తారండి. ఎందుకంటే ఆ యూదా గోత్రపు సింహం వాళ్ళ రక్షణ కోరుకుంటుంది. వాళ్ళు ఇంకా ఆ సింహాన్ని ఎరగట్లేదు, కానీ వాళ్ళని ఎందుకు కాపాడుతుందో తెలుసా? ఎప్పటికైనా ఇజ్రాయెల్ చెప్పండి రక్షణ పొందాలి. కాపాడాడు, కొన్ని రోజులు పాఠాలు నేర్పించాడు, చెదరగొట్టాడు, అటు కొట్టాడు, ఇటు కొట్టాడు, ఇటు కొట్టాడు, అటు కొట్టాడు. వీళ్ళందరినీ కొట్టు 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 తీసుకొచ్చి ఇప్పుడు ఆవిడ కూర్చోబెట్టాడు. వీళ్ళకి ఎన్ని సపోర్ట్ చెప్పినా ఇరాన్ ఉంది, రష్యా ఉంది, అల్జీరియా ఉంది, లిబియా ఉంది, ఈజిప్ట్ ఉంది, సూడాన్, సౌత్ సూడాన్, రెండు సూడాన్లు ఉన్నాయి కదా, రెండు సూడాన్స్ కూడా వాళ్ళకి సపోర్ట్ ఉన్నాయి. Iraq, Syria, Saudi Arabia, Yemen, కొన్ని దేశాలు ఇవన్నీ వాళ్ళకి సపోర్ట్ ఉన్నాయి. కానీ ఇజ్రాయెల్కి ఉన్న సపోర్ట్ ఒక్కొక్క దేశం U S A, United States of America, అదొకటే నిలబడుతుంది. ఎందుకో చెప్పినా వాళ్ళకి తెలుసు, ఎంతైనా చెప్పండి వాళ్ళ రిలీజన్ మన రిలీజన్ చెప్పండి ఒక్కటే, మన ఫెయిత్ ఒక్కటే అని నమ్ముతారు. కనుకే ఇజ్రాయెల్ దేశానికి అగ్రరాజ్యం ఏదైనా సపోర్ట్ ఇస్తుందంటే చెప్పండి. ఇందాక వచ్చే ముందు వార్త చూశాను, అమెరికా రంగంలోకి దిగింది అని. దిగుతారు, రంగంలో దిగుతారు, రంగం వాళ్ళదే, గొడవలో దిగుతారు, గొడవ వాళ్ళదే. అందుకే చూడండి, రేపు మూడో ప్రపంచ యుద్ధం జరిగితే రెండు వార్తలు, రెండు పాయింట్స్ మాట్లాడుకోవచ్చు. మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఎవరెవరికి యుద్ధం జరుగుతుంది? మూడో ప్రపంచ యుద్ధం అంటే ఇస్లాం చెప్పండి, క్షమించండి ఇది వద్దు, ఇస్లాం చెప్పండి, ఇజ్రాయెల్, ఇస్లాం చెప్పండి, ఇజ్రాయెల్. ఈ రెండు దున్నపోతూ దున్నపోతూ దెబ్బలాడుకుని చెప్పండి లేగదోళ్ళు మనమే పడిపోతాయి. ఆలాలు కొట్టుకుంటారండి, ఆడి దగ్గర బాంబులు, ఈడి దగ్గర బాంబులు, మన దగ్గరే చెప్పండి. ఆడి వైపు జారబడినా ప్రమాదమే చెప్పండి, ఈడి వైపు జారబడినా ప్రమాదమే. ఎవరో ఒకరు సపోర్ట్. ఐక్యరాజ్య సమితి రెండు భాగాలు విడిపోయింది అనుకోండి, ఐరస్ ఆ రెండు ఒక రెండు భాగాలు విడిపోయింది అనుకోండి, విడిపోయిన తర్వాత ఎవరో సపోర్ట్ ఇవ్వాలిగా. సపోర్ట్ ఇస్తాడు, చూస్తూ ఊరుకుంటాడా? మన పక్కన ఉన్న వాళ్ళ చుట్టాలు ఎవరు చెప్పండి, మొన్నే ఇస్తాడు కదా పాకిస్తాన్. ఏది ఏమైనా గుర్తుపెట్టుకోండి, ఏం జరుగుతుంది ఇదంతా అంటే సొలొమోన్ టెంపుల్ చుట్టూ జరుగుతుంది, అబ్రహాం వాగ్దానం చుట్టూ జరుగుతుంది, ప్రవక్తల వాగ్దానాల చుట్టూ తిరుగుతున్నాయి. ఇవన్నీ ఎంతకింత గొడవ జరుగుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే చట్టం పని తన పని చేస్తుందన్నది ఎంతో వాస్తవమో, బైబుల్ దేవుడు పొలిటికల్ సైన్స్లో తన పని తాను చెప్పండి. రాజమండ్రి ఎమ్మెల్యే ఎవరెవ్వాలో కూడా ముందే అక్కడ తెలుసు, గుర్తుపెట్టుకోండి. ఎవరు దిగాలో, ఎవరు ఎక్కాలో, ఎవరు ఉండాలో, ఎవరు పోవాలో మొత్తం డివైన్ కౌన్సిల్లో ముందే దేవుడు నిర్ణయిస్తాడు.